రెబల్ స్టార్ ప్రభాస్ తో ఏ డైరెక్టర్ సినిమా తీసినా తన స్థాయి పెరిగిపోతుంది. సినిమాలో కంటెంట్ ఉన్నా లేకున్నా ప్రభాస్ కున్న ఇమేజ్ వల్ల ఈజీగా ఆ ప్రాజెక్ట్ కి వసూళ్ల వరదొస్తుంది. అందుకే తనతో సినిమా తీయడం అంటే నెక్స్ట్ లెవెల్ కి వెళ్లడమే అని దర్శకులంతా క్యూ కడుతున్నారు. అలాగే ఖైదీ, విక్రమ్ ఫేమ్ లోకేష్ కనకరాజ్ ఓ కథ కూడా చెప్పాడు. కానీ ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ పట్టాలెక్కడం ఆల్మోస్ట్ సాధ్యం కాదని తేలింది. కాకపోతే ఒకే ఒక్క ఛాన్స్ ఉంది. ఇంతకీ ఏం జరుగుతుంది? Take a look.
Rebel star Prabhas కి లోకేష్ కనకరాజ్ తో సినిమా చేయడం డ్రీమ్ అంటే ఎవరైనా నమ్ముతారా? ఖైదీ నుంచే తనతో ప్రభాస్ టచ్ లో ఉన్నట్ట. ప్రభాస్ రేంజ్ కి కాల్ చేస్తే లోకేష్ అయినా మరెవరైనా వచ్చి తనతో సినిమాలు తీయాలి. పాన్ ఇండియాలోనే తనలాంటి ఇమేజ్ మార్కెట్ ఎవరికీ లేదు. అంతగా బాహుబలి తర్వాత తన ఇమేజ్ నార్త్ లో పెరిగిపోయింది. అలాని లోకేష్ కనకరాజ్ ని ప్రభాస్ ప్రెషర్ చేయలేదు, కానీ తనతో సినిమా చేయాలనుకున్నాడు. లోకేష్ కి ఎంత ఖైదీ, లియో, విక్రమ్ లాంటి హిట్లున్నా ప్రభాస్ తో సినిమా అంటే ప్రమోషన్ వచ్చినట్టే. తనకు కూడా రెబల్ స్టార్ తో సినిమా తీయాలనేది కల అన్నాడు. ఆ కల నెరవేర్చాలనే ప్రభాస్ తో ఇప్పటికే 4 సార్లు కలిసి కథా చర్చలు కూడా చేశాడు. కానీ ఈ కాంబినేషన్ ఇప్పట్లో వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే ప్రభాస్ కల్కి తర్వాత the Raja Saab పూర్తి చేయాలి. వెంటనే హను రాఘవపూడి మూవీ, ప్యారలల్ గా సలార్ సీక్వెల్, ఆ తర్వాత సందీప్ రెడ్డి స్పిరిట్ పట్టాలెక్కబోతోంది. సో 3 ఏళ్ల వరకు ప్రభాస్ బిజీ. అలానే రజనీకాంత్తో జూన్లో మూవీ మొదలు పెట్టబోతోన్న లోకేష్ కనకరాజ్ ఆ తర్వాత ఖైదీ 2, లియో 2, విక్రమ్ 2 అని మరో 3 ఏళ్లు ఆ సినిమాలతోనే బిజీగా గడపబోతున్నాడు. ఇక ఆ తర్వాత కుదిరితే ప్రభాస్ లోకేష్ కాంబినేషన్ సెట్ అవ్వచ్చు, లేదంటే లేదు.